బియ్యం పంపిణీకి, సన్న బియ్యం పంపిణీకి సర్వం సిద్ధం. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, సన్న బియ్యం పంపిణీ చేసేందుకు సర్వం సిద్ధమైందనమాట తెలంగాణలోని. వానాకాలం ధాన్యం సేకరణ ప్రక్రియ ముగియటంతో వాటి మిల్లింగ్పై పౌర సరఫరాల శాఖ ప్రత్యేక దృష్టి సారించింది. పేదలకు రేషన్ కార్డులపై దొడ్డు బియ్యం పంపిణీ చేస్తూ ఉండగా ఆ స్థానంలో సన్న బియ్యం ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. ఆ నేపథ్యంలో ధాన్యం సేకరణ సమయం నుంచి సన్న దొడ్లను అంటే దొడ్డు వడ్లను బస్తాలో నింపడం, మిల్లులకు పంపడం, ఆ తర్వాత కస్టమ్ మిల్లింగ్ రైస్ వరకు కూడా అధికారులు వేరువేరుగా చేస్తూ ఉన్నారు. అయితే మనకిప్పుడు నెలకు 2.30 లక్షల టన్నులు అయితే అవసరం అవుతుందన్నమాట. రేషన్ కార్డుదారులకు ఉగాది పండుగ రోజు సన్న బియ్యం పంపిణీని రాష్ట్ర ప్రభుత్వం లాంఛనంగా ప్రారంభించే అవకాశం అయితే ఉంది. పాఠశాలలో మధ్యాహ్న భోజనం, సంక్షేమ హాస్టల్ విద్యార్థులకు కూడా ఇప్పటికే సన్న బియ్యం అందిస్తూ ఉన్నారు. రేషన్ కార్డుదారులకు విద్యార్థులకు కలిపి ప్రతి నెల 2.30 లక్షల టన్నుల బియ్యం అయితే అవసరం అవుతాయి అన్నమాట. ప్రస్తుతం 4.59 లక్షల టన్నులు సిద్ధంగా ఉన్నాయి. ఈ 2 నెలలకు అయితే సరిపోతాయి. ఇంకా పెద్ద మొత్తంలో సన్న వడ్లు మిల్లింగ్ కొనసాగుతుంది. యాసంగి వడ్లు సేకరణ ఏప్రిల్ నుంచి ప్రారంభమవుతుంది. ఈలోగా వానాకాలంలో సేకరించిన సన్న బియ్యం అయితే ప్రజెంట్ అయితే పంపిణీకి అయితే సరిపోతుంది అనమాట. ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి మొత్తం మీద చొప్పున సన్న బియ్యం అయితే ఇస్తారన్నమాట. ప్రస్తుతం ఇస్తున్న దొడ్డు బియ్యాన్ని చాలామంది అన్నం వినియోగించుకోవట్లేదు. అందువల్ల దీన్ని ఏంటంటే రీసైక్లింగ్కి వెళ్ళి మళ్ళీ అమ్ముతున్నారు. కాబట్టి ఇప్పుడు అలా లేకుండా సన్న బియ్యం ఇచ్చినట్లయితే పేదలందరూ కూడా ఉపయోగించుకుంటారని సన్న బియ్యం అయితే ఇస్తున్నారు. ఉగాది నుంచి సన్న బియ్యం పంపిణీ స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇది మనకు ఒక అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.